NIZAMABAD నగరంలో ఈ స్టేడియం ని నిర్మించి తీరుతామని చెప్పారు. ఆ మాట నిలుపుకున్న షబ్బీర్ అలీ గారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తర్వాత ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కూడా జీవన్ రెడ్డి గారి ప్రోగ్రాం చేయడం జరిగింది. దానికి మన షబ్బీరన్న గారు సూచించడం మేరకు ఒలింపిక్ అసోసియేషన్ మీటింగ్ పెట్టి స్వచ్ఛందంగా ఆ రోజు కూడా మనం సపోర్ట్ చేస్తూ డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ చేయడం ఒక వెనకాల కూడా షబ్బీరన్న గారు ఉన్నారు. తర్వాత మన ఒలింపిక్ అసోసియేషన్ వాళ్ళు కలుద్దాం అనుకునే లోపట్నే మీరే ముందుకు వచ్చి స్టేడియం నమూనా తీసుకొచ్చి రానున్న కాలంలో రేవంత్ రెడ్డి అన్న గారితో సీఎం గారితో ఫౌండేషన్ స్టోన్ వేపిస్తున్నారు కాబట్టి ఇది చాలా పెద్ద ఎత్తున ఇక్కడ అనుకూల సదుపాయాలు ఉన్నప్పుడు కూడా NIZAMABAD లో స్పోర్ట్స్ చాలా మంది పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని చాలా మందిని ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్ పంపడం జరిగింది. ఇది గుర్తించుకోవాలని కోరుకుంటూ ముఖ్యంగా మనం అందరం కూడా దీన్ని వెన్నడే ఉండి ఇందాక కైసర్ చెప్పినట్టు ఇది 8 లైన్స్ వస్తాయా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అథ్లెటిక్స్ కు 8 లైన్స్ రావాలి కాబట్టి స్థలం, మన టెక్నికల్ ఇష్యూస్, ల్యాండ్ మెజర్మెంట్స్ అన్ని కూడా ఒలింపిక్ అసోసియేషన్ తో పాటు మేము అథ్లెటిక్ అసోసియేషన్ వాళ్ళని కూడా ఎంబడి నుండి దాని దగ్గర నుండి చూసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మంచి ఆర్గనైజ్ చేసిన ఒలింపిక్ అసోసియేషన్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
స్పోర్ట్స్ లవర్ షబీర్ అలీ గారు, వేదిక మీద ఉన్న మిత్రులందరూ, మరి ముఖ్యంగా ఇది ఆర్గనైజేషన్ నా బొబ్బిలి నరసయ్య గారికి మీకు పేరు పేరున స్పోర్ట్స్ లవర్ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, పెద్దలు షబీర్ అలీ గారిని స్పోర్ట్స్ లవర్ అని ఎందుకు అన్నానంటే నేనే స్పోర్ట్స్ లవర్ అనుకున్నా కనుక ఇప్పుడు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కనుక ఈ ప్రాంతంలో మా తమ్ముడు రస కనుక పూర్తి ఎవరికి మాట్లాడే అవకాశం లేకుండా అన్నీ చెప్పేసిండు. సీఎం గారు వచ్చేస్తారు, ఫౌండేషన్ వచ్చేస్తారు, స్టేడియం అయిపోతుంది, షబీర్ అలీ ఎలక్షన్ చేస్తారు, ఆ విధంగా చెప్పేసింది కనుక ఏది ఏమైనప్పటికీ దయచేసి మీ అందరి తరఫున నేను పెద్ద షబీర్ అలీ గారిని కోరుతా ఉన్నాను. ఒక్కసారి మన తల పైకెక్కి చూస్తే, ఎత్తి చూస్తే ఎంత ఘోరమైన పరిస్థితి ఉందో ఇది ఒక దురదృష్టం అనేది. అది ఎప్పుడు పుడుతుంది ఎప్పుడు పడుతుంది ఇక్కడ మాట్లాడడానికి తలపైన పీపీ మన పడే పరిస్థితులు ఉన్నాయి. పిల్లలు గ్రీన్ స్కెచ్ గ్రీనింగ్ తోనే స్కెచ్ తోనే డిజైన్ చేసినట్టుగా ఉంది. కనుక దయచేసి బొబ్బిలి నరసయ్య గారు చెప్పినట్టుగా ఇంటర్నేషనల్ స్థాయిలో ఇక్కడ కోచెస్ లేకున్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇంటి వారు వాళ్ళు వాళ్ళు మిత్రులు ఇక్కడ ఉన్న పీటీస్ వాళ్ళు స్వతహాగా నిర్ణయం తీసుకొని ఇలా పికప్ చేద్దామని ఆలోచనతో కొందరికి కోచింగ్ ఇస్తే ఎవరి చిన్న చిన్న సహకారాలతో మరి పెద్ద సహకారం ఎక్కడ లేకుండా ఇంటర్నేషనల్ స్థాయిలో పోయి ఈరోజు NIZAMABAD జిల్లా పేరు నిలబడి NIZAMABAD జిల్లాతో పాటు ఈ NIZAMABAD జిల్లా చెందిన స్పోర్ట్స్ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులుగా స్పోర్ట్స్ గా తెలంగాణ పేరు కూడా తీసుకురావడం జరిగింది. కనుక మరి ఈ NIZAMABAD నడిబొడ్డున మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. షబ్బీర్ అలీ గారికి కోరేమంటే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మనకు ఒక కాన్సెన్స్ స్టేడియం ఎట్లా ఇస్తాడు కానీ కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో స్టేడియం అయితే ఇంకా బాగుంటుందన్న ఆలోచన. మరి గత ప్రభుత్వం ఇవన్నీ అమ్ముదామని చూసినాయి, అదృష్టం బాగుండి భగవంతుడు ఇవన్నీ మా స్పోర్ట్స్ లవర్స్ వారికి ఆపి పెట్టారు కనుక ఆ భగవంతుడు కూడా thanks చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఎందుకంటే మొత్తం ఇది 1 2 3 మొత్తం అమ్మాయి దుకాణం పెట్టేసారు, కలెక్టర్ ఆఫీస్ అన్ని అమ్మడానికి పెట్టారు. ప్రైవేట్ యజమానులకి ఇక్కడ కాంప్లెక్స్లు అనేసి ఏదేదో ఆలోచనతో ఉండినప్పుడు నర్సయ్య గారు చెప్పినట్టు మేమందరం ఇక్కడ వచ్చి కొట్లాడడం జరిగింది. ఎట్టి పరిస్థితి ఇది వదిలిపెట్టేది లేదని కలెక్టర్ గారి దగ్గర కూడా వారికి పోయి రిప్రజెంటేషన్ సీఎం స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడినాం, దయచేసి ఆ గ్రౌండ్ మీరు ముట్టకూడదని. అయినప్పటికీ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకున్నారు. కానీ ఈ స్పోర్ట్స్ కొరకి, స్పోర్ట్స్ సోదరుల కొరకి, స్పోర్ట్స్ లవర్స్ కొరకి ఈ యొక్క యాగాన్ని భగవంతుడు ఆశీర్వదించి ఉంచాడు కనుక అది మీకు కూడా భగవంతుడు ఆశీస్సులతో ఇక్కడ చక్కని స్టేడియాన్ని కట్టి NIZAMABAD ఎంట్రన్స్ లోనే అరే వెళ్ళగానే ఇంత పెద్ద స్టేడియం NIZAMABAD ఉందా, ఇది ఎవరు చేశారంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు, షబ్బీర్ అలీ గారు వచ్చిన తర్వాత ఆయన పేరు రావాల్సిన సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన స్పోర్ట్స్ లవర్స్ అందరికీ, వేదిక మీద సోదరులందరికీ, పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం సుమాంజలి తెలియజేస్తూ దయచేసి మర్చిపోకుండా ఈ స్టేడియాన్ని వేసి ఎవరు పోయినా ఇట్లా ఫింగర్ తో చూపించాలి, బస్సుకి వెళ్ళి షబ్బీర్ అలీ సార్ కట్టించిండు అనేది కనుక అది దృష్టిలో పెట్టుకుని తప్పకుండా చేయాలని ఈ సందర్భంగా శిరస్సు వంచి నమస్కారం కోరుతా ఉన్నా.
తీయదు. అయితేనే ఇది ఆగిందారా, లేకుంటే తెలంగాణ ఉద్యమకారులు అందరూ దీన్ని అమ్మేసేవారు. మీరు దయదలిచి మీరు రాజీవ్ గాంధీ స్టేడియం కామారెడ్డిలో ఎట్లా కట్టారు, ఇక్కడ కడితే international body building competition first stadium జరుపుతామని.
Shabbir Ali గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు. డైరెక్ట్ పరిచయం లేకపోయినా కానీ ఉషా స్పోర్ట్స్ రవి గారు బ్యాడ్మింటన్ అసోసియేషన్కి గత 20 సంవత్సరాల నుంచి ఉషా స్పోర్ట్స్ రవి గారు ప్రెసిడెంటు, నేను సెక్రటరీగా ఉంటూ కొనసాగాము. దురదృష్టవశాత్తు కోవిడ్ టైంలో ఆయన చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఆయన ఉంటే షబ్బీర్ అలీ గారు పక్కనే ఉండేవారు. ముఖ్యంగా ఏంటంటే నా రిక్వెస్ట్, యువ క్రీడాకారులకు మనము మౌలిక వసతులు కల్పించాలి. ఎందుకంటే వాళ్ళే ముందు యువకులే కాబట్టి మంచి గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించినట్లయితే మంచి క్రీడాకారులు తయారవుతారని నా విశ్వాసం, అందరి విశ్వాసం కూడా. షబ్బీర్ అలీ గారికి మంచి అవకాశం వచ్చింది. భగవంతుడి దయ వలన ఆయనకి మరి ఆ శక్తి ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఒలింపిక్ అసోసియేషన్ ధన్యవాదాలు తెలియజేస్తాను.
క్రీడా ప్రాంగణం ఏదైతే మనం ఎన్నో సంవత్సరాలుగా గత ప్రభుత్వం దీన్ని అమ్మేయడానికి కలెక్టర్ గ్రౌండ్ ఏదైతే ప్లాన్ చేసిందో దానికోసం ఎన్నో ఉద్యమాలు క్రీడాకారులు, పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరూ ధర్నాలు, రాస్తారోకోలు చేశారు. అట్టి ప్రాంగణాన్ని మంచి స్టేడియంగా మార్చడానికి మన షబ్బీరన్న కంకణం పట్టుకొని ఈరోజు ఇక్కడికి మనందరితోటి ఇక ఈ కలెక్టర్ గ్రౌండ్ విజిట్ చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు గడువు గంగాధర్ గారు, మన అథ్లెటిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రత్నాకర్ గారు, ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వాసన్న గారు, అలాగే ప్రధాన కార్యదర్శి గోపి నరసన్న గారు, డిఎస్ఓ గారు, కైసర్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, కుద్దూస్ గారు, బసిరెడ్డి సూరి గారు, చరణ్ గారు, అరుణ్ గారు, మా టిఎన్జిఓస్ అధ్యక్షుడు మన కల్కా కిషన్ అన్న గారు, అందరికి నారాయణ గారు, ప్రతి ఒక్కరికి క్రీడాకారులకు, కోచ్లకు, ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నో పోరాటాలు జరిగిన ఈ గ్రౌండ్ కాపాడుకోవడానికి దాని గోపీనాథ్ అన్న గారి ఆధ్వర్యంలో గారు, మన కైసర్ గారు, ప్రతి ఒక్క ఇక్కడ ఆర్చరీ వాళ్ళ కోచెస్ వాళ్ళందరూ లాస్ట్ మంత్ కూడా మేము ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ఇక్కడ ఇదే స్టేజ్ మీద. NIZAMABAD బంద్ కార్యక్రమాలు కూడా చేద్దామని చెప్పి ఉద్యమకారులు వాళ్ళంతా తెలంగాణ కోసం పోట్లాడిన ఉద్యమకారులు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. చక్కటి క్రీడా ప్రాంగణాన్ని అందిస్తున్నందుకన్నా మీరు ఎట్లయినా చేస్తారని నమ్మకము. అలా ఇట్లా కలెక్టర్ గారు మనం కాపాడాలనగానే ఒక ఆయన ఒక స్పోర్ట్స్ లవర్గా దీన్ని సీరియస్గా తీసుకొని ఇమీడియట్లీ సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చి దీని ఒక ప్రీ ప్లాన్ మ్యాప్ గీయించి దీన్ని మన అవుట్డోర్ స్టేడియం మళ్ళీ ప్లస్ హాస్టల్ వేరే రాష్ట్రం నుంచి ఇక్కడ గేమ్స్ అయినప్పుడు వచ్చి ఉండడానికి హాస్టల్ కూడా ఒక స్పోర్ట్స్ హాస్టల్ కూడా నిర్మించడానికి కంకణం కట్టుకున్న చెప్పినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ మంచి క్రీడా ప్రాంగణాన్ని వచ్చే సంవత్సరంలోపుగా షబ్బీరన్న అందిస్తారని చెప్పి నమ్మకంతో నాకు ఈ అవకాశం ఇచ్చిన గోపీనాథ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
కలెక్టరేట్ గ్రౌండ్లో జిల్లా ఒలింపిక్ అధ్యక్షులైన మిత్రులు, జిల్లా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ కౌన్సిల్ డైరెక్టరా మీరేంది చైర్మన్ ఉన్న జిల్లా కమిటీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే మీరు చరిత్ర చెప్పినారు. నేను కూడా స్టూడెంట్ లైఫ్ నుంచి నా ఒక కళ స్పోర్ట్స్ బాగుండాలని నేను ఇప్పుడే కాదు 30 సంవత్సరాలు వెనుకనే కామారెడ్డిలో ఇందిరాగాంధీ స్టేడియం ఆ జమాన్లో తెలంగాణలోనే, అంటే హైదరాబాద్ వదిలేస్తే ఒక డిస్టిక్ లెవెల్లో అంత పెద్ద స్టేడియం ఎక్కడ లేదు. 12 ఎకరాల స్టేడియం, 5 ఎకరాల వాళ్ళ పార్కింగ్, 17 ఎకర్స్ ల్యాండ్ మీద ఈ స్టేడియం కట్టించిన. అందరు ఆశ్చర్యపోయినారు. క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు కూడా అండర్ 19 క్రికెట్ విద్యార్థులకు మా దగ్గరనే ట్రైనింగ్ ఇస్తా అన్నారు. కానీ మనం ఓడిపోవడంతో తెలంగాణ ఉద్యమం వచ్చారు. ఉద్యమం ఏమైందో కానీ అన్ని స్పోర్ట్స్ యాక్టివిటీసే ఖతం పట్టించిండు మా కేసీఆర్ గారు. వాళ్ళకి ఏం అలవాటు చేసారు యూత్ అంటే గ్రౌండ్లోకి పోకుండా పోయి ఇక మీరు అందరు కూడా లిక్కర్కి అలవాటు పడండి. ఆ యూత్ అంతా ఆ లిక్కర్ అలవాటు చేసి యూత్ ఖతం పట్టించారు. మళ్ళీ మీ ఆశీర్వాదంతో ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యలోనే యంగ్ గ్రామ గ్రామాల్లో ఇక క్రీడాకారులు మొదలు పెడతాం. ఇలా నర్సయ్య గారి గురించి చెప్పేదంతా కాదు, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు కాలేజ్ స్కూల్ నుంచి పోగానే వచ్చి పుస్తకాలు ఇతబెట్టి చక్కగా గ్రౌండ్స్కి పోయేవాళ్ళం. కొన్ని దినాలు వాలీబాల్, కొన్ని దినాలు బాల్ బ్యాడ్మింటన్, కొన్ని దినాలు బాస్కెట్బాల్, కొన్ని దినాలు ఫుట్బాల్. యాడ అవకాశం ఉంటే ఆ 7-8 స్పోర్ట్స్ ఆడేవాళ్ళం. కన్సెషన్ ఉండే సినిమాల్లో, అప్పుడు ఆ సినిమాకు పోయేవాళ్ళం. కానీ ఇప్పుడు చూస్తే సినిమా లేకుంటే బారు బీరు ఈ యాక్టివిటీస్, స్పోర్ట్స్ యాక్టివిటీస్ తగ్గిపోయినాయి. దానికి గ్రహించే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు, డ్రగ్స్కు అడిక్ట్ అయిపోతున్నారు. ఈ డ్రగ్స్ ఆపాలంటే కేవలం అరెస్ట్ చేయాలా, లోపలేయాలా, బార్ బంద్ చేస్తే అది అడిక్ట్ ఆగది. అప్పుడు మనం నక్సలైట్స్కి ఎలా కంట్రోల్ చేసినాం? తుపాకీతోనే కాదు, రిఫార్మ్ చేసినాం. Remote interior area development programme అని తెచ్చి గ్రామ గ్రామాల్లో రోడ్స్ వేసినాం, చిన్న గ్రామాల్లో తాండాల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్ చేసినాం, టెలిఫోన్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసినాం, ఆర్టీసీ బస్సులు వేసినాం. దానివల్ల అది కంట్రోల్ అయింది. అక్కడ యూత్ను ఎంప్లాయ్మెంట్ ఇచ్చినాం, పోలీస్ కానిస్టేబుల్లో రిక్రూట్మెంట్ ఇచ్చినాం, స్పెషల్ కన్సెషన్ ఇచ్చి, అయితేనే నక్సలిజం కంట్రోల్ అయింది. ఇవాళ ఏం లేకుండా అడిక్ట్స్ కంట్రోల్ అయితే, డ్రగ్స్ కంట్రోల్ కావాలంటే స్పోర్ట్స్ లేనప్పుడు అది కాదు. ఎందుకంటే స్పోర్ట్స్లో వచ్చి ఆడిన తర్వాత ఆటోమేటిక్ ఎక్సర్సైజ్ అయితే నిద్ర మంచిగా వస్తుంది. ఇదే ఆలోచించుకొని నేను ఇక్కడ కాంటెస్ట్ చేసినప్పుడు కూడా నేను చెప్పిన, సరే నా దురదృష్టం మన అదృష్టం, నేను ఎలక్షన్ ఓడిపోయినా, కానీ మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సలహాదారు ఇచ్చి క్యాబినెట్ ఇచ్చినప్పుడు మళ్ళీ నేను అదే పట్టుబడినా, ఓడినా పర్వాలేదు ఉడుము పట్టుమన్నది, ఇది స్టేడియం కావాల్సిందే అని పట్టుబడి ఈ యొక్క ప్రాంతాన్ని కావాలన్నారు. దానికి మా జిల్లా కలెక్టర్ గారికి, మా ఈ సురేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను చెప్పగానే ఒక నెలలో దీని మాస్టర్ ప్లాన్ కంప్లీట్ తయారు చేసుకొని ఈ గ్రౌండ్ మొత్తం స్టేడియం, ట్రాక్, తర్వాత ఫుట్బాల్ గ్రౌండ్, మళ్ళీ పార్ట్ 1 ఇది. పార్ట్ 2లో అక్కడ డ్వాక్రా గ్రూప్స్ ఉన్న చోట డ్వాక్రా బజార్ అటు ఏరియాలో వాలీబాల్ టీం, INDOOR స్టేడియం, ఇంకా వేరే స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా అక్కడ ఏర్పాటు చేద్దామని ఈ రెండు ప్లాన్స్ పెట్టుకున్నాము. నేను మొన్ననే కామారెడ్డి రేవంత్ రెడ్డి గారు ఉన్నా కామారెడ్డి కూడా చూస్తున్నా కాబట్టి అక్కడ ఈ మున్సిపల్లో కొన్ని ఫండ్స్ వచ్చినాయి. ఆ గ్రాంట్లో 8 crores రూపీస్లో స్టేడియం మరమ్మతు, ఇంకా గ్యాలరీ కంప్లీట్ చేయాలా, 1,70,00,000 రూపాయలతో ఫ్లడ్ లైట్స్ అంటే తెలంగాణ అంతా మెరసాల చక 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 ఇందిరాగాంధీ స్టేడియం. అట్లనే నేను NIZAMABAD స్టేడియంకు కూడా ఓన్లీ ట్రాక్ స్టేడియమే కాకుండా ఇక్కడ INDOOR మన ఫ్లడ్ లైట్స్తో సహా ఇక్కడ టాప్ నేషనల్ ఇప్పుడున్న ఒలింపిక్స్ స్టాండర్డ్ క్వాలిటీ బాత్రూమ్స్ కానీ, వాళ్ళకు ఇక్కడ షవర్ తీసుకునే ఫెసిలిటీస్ కానీ, చేంజింగ్ రూమ్స్ కానీ అన్నీ ఉండాలి. వట్టిగా స్టేడియం పెట్టుకుంటే ఏం చేయాలి? దాంతో సహా ఈ ఎక్కడెక్కడ స్పేస్ మిగులుతుందో అక్కడ ఈ వస్తువులు కూడా ఉండాలి. మనకు వాష్రూమ్కు లెట్రిన్స్, బాత్రూమ్స్, షవర్తో సహా చేంజింగ్ రూమ్. దీంట్లో స్పోర్ట్స్ వాళ్ళు మెన్ వచ్చి ఇక్కడనే వచ్చి బట్టలు చేంజ్ చేసుకొని ఆడి మళ్ళీ పోతూ పోతూ ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఎక్కడైనా ఆఫీస్ కూడా పోవచ్చు, నైట్లో కూడా తయారు కావచ్చు. ఈ యొక్క కార్యక్రమానికి నేను మా ఈ ఎక్కడ ఉన్నారు సురేష్ గారు దగ్గర వస్తే పోతుంది. ఒకవేళ పోకుంటే నేను కొన్ని డబ్బులు ఇప్పుడే శాంక్షన్ చేస్తుంటే కొంచెం పోతుందంటే అవసరం లేదు. మొత్తం అది కూడా పోతుందా?
లేదు సార్, గ్యాలరీ అది ఆ షెడ్ పోతుంది.
అన్నీ పోతాయి. సరే, ప్లాన్ చూపి. స్టేడియం ఇదేమో కళాభారతి, ఇది రోడ్డు, ఇది స్టేడియం, ఇది హైదరాబాద్ రోడ్డు,
ఇది డ్వాక్రా ల్యాండ్.
ఇది
Indoor stadium.
అది డాక్రా బజార్.
Indoor stadium.
ఇదేమో డాక్రా బజార్లో INDOOR స్టేడియం. ఇది మెయిన్ ఫుట్బాల్ అండ్ ట్రాక్. 8 ట్రాక్లు చేస్తాను, ఇప్పుడు 6 చేసాను, 8 చేయమంటారు, 7 8 లైన్స్ చేయమంటున్నారు. తర్వాత ఇక్కడేమో అది డాక్రా బజార్లో INDOOR స్టేడియం. దీన్ని మొత్తం ఇంకా నేను చెప్పగానే ఇవన్నీ తయారు చేసుకొని వచ్చినారు. ఎందుకంటే NIZAMABAD జిల్లా మామూలు జిల్లా కాదు. ఈమె బాక్సింగ్లో ఒలింపిక్స్, అలాగే మాల్వత్ పూర్ణ హిమాలయ గుట్ట మీద పోయి వచ్చింది. ఒక దళిత్ మన ఒక ట్రైబల్ అమ్మాయి. నేను ఆ అమ్మాయికి కూడా అమ్మ నా ఇంటికి పిలిచి మన ట్రైబల్ అమ్మాయికి. అలాగే ఏందన్నా సౌందర్య, ఆమె కూడా ఇండియన్ హాకీ ప్లేయర్గా చేసింది. హుసాముద్దీన్ బాక్సర్, ఈ మధ్యలోనే అర్జున్ అవార్డు తీసుకున్నారు. ఆయనకు కూడా NIZAMABAD తరఫు నుంచి కృతజ్ఞతలు. అలాగే తక్కువ ఉన్నాయి, దీన్ని పెంచుదామని. అందుగురించి వచ్చే నెలలో ఎనీ టైం ఎప్పుడన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ NIZAMABAD విజిట్కు వస్తున్నారు, వచ్చినప్పుడు ఈ రెండు స్టేడియంలు కూడా ఫౌండేషన్ ఆయన చేతి నుంచి చేస్తాం.
అది మరియు దానికి కావాల్సిన నిధులు, డబ్బులు ఎలాంటి కొరత లేకుండా నేను డైరెక్ట్గా మానిటరింగ్ చేస్తాను. నేను ఆ ఒలింపిక్ అధ్యక్షులు నరసన్న గారికి కూడా హామీ ఇస్తున్నా. ఇదే కాకుండా కొన్ని కోచ్ల విషయం కూడా చెప్పినారు. ఆ కోచ్ విషయంలో కూడా కలెక్టర్ గారితో రివ్యూ పెట్టి ఇన్ కేస్ అది లేకున్నా ఇప్పుడు మ్యాన్ పవర్ కంపెనీస్ వాళ్ళకి చెప్పాను, వాళ్ళకు ఇది ఏమంటారు అవుట్ సోర్సింగ్లో ఇస్తాను. అదైతే నా చేత పని. కానీ పర్మనెంట్ చేసేటందుకు హైదరాబాదు ఇప్పుడు స్పోర్ట్స్ కౌన్సిల్ చైర్మన్ కూడా మా మాజీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు శివసేన రెడ్డి గారు ఉన్నారు. ఆయన కూడా పిలుస్తాం, ఒక మీటింగ్ పెడదాం. లేదంటే మీరు ఇక్కడ సమస్యలు తీసుకొని ఒకసారి వస్తే నేను హైదరాబాద్లో సెక్రటరియట్లో నా చెంబర్లోనే NIZAMABAD స్పోర్ట్స్కు సంబంధించిన మీరు రాసుకొని వస్తే మా అధ్యక్షులు కేశవయ్య గారు, గగన గారు, మరి మీ అందరికీ రత్నాకర్ గారు, ఇంకా ఏ వింగ్కు ఎవరెవరు చైర్మన్ ఉన్నారో మా కిషన్ గారు అందరూ మీ సమస్యలు తీసుకొస్తే స్పోర్ట్స్ నుంచి మనం ఏం చేయగలుగుతాం రివ్యూ చేద్దాం. మన స్టేట్ స్పోర్ట్స్ నుంచి మేము ఏం మీకు సాయం చేయగలుగుతాం, మీకు ఏమేం అవసరాలు ఉన్నాయి. నా సొంతం అంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి తక్షణమే మీకు ఏం సాయం చేయగలుగుతా నేను, ఇవన్నీ ప్రపోజల్ తయారు చేయండి. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఏదున్నా ఇది మాటల్లో వాళ్ళు 6 లైన్ చేస్తే ఇప్పుడు మీరు 8 లైన్ అంటున్నారు, మళ్ళీ వాళ్ళు 8 లైన్ తయారు చేయాలా. అట్లా ఏదైనా వస్తువు చేసేటప్పుడు ఇల్లు కూడా మనం తయారు చేసేటప్పుడు ఎన్నో మార్పులు తీసుకొస్తూ ఉంటాం. అట్లనే ఈ దీన్ని కూడా చేసి బాగా ఫాస్ట్ గ్రీన్ ఛానల్లో డబ్బులు రిలీజ్ కూడా గ్రీన్ ఛానల్లో పెట్టి ఫటాఫట్ డబ్బులు వచ్చి మన స్టేడియం పనులు ఆగకుండా స్పీడ్గా చేసి NIZAMABADకు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం పూర్తి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇక ఉన్నాడా? అగో గోపికు షాల్ పినావు రా ఇక్కడ. ప్రీతం ఉన్నాడా? దా ఇద్దరు రండి, ఇద్దరు షాల్ జోజీ. జార్జియా కూడా పోతున్నాడు నెక్స్ట్ మంత్లో. ఆర్థికంగా బాగాలేదన్నాడు కాబట్టి నా తరఫు నుంచి, మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నేను 10,000 రూపాయలు మా వాళ్ళ తరఫు నుంచి అందరికీ చేస్తున్నాను. పర్వీన్ నువ్వెంత ఇస్తున్నావు?
అర్బన్ ప్రజల ఒక కళ. మాజీ కలెక్టర్ ఆఫీస్లో, కలెక్టర్ గ్రౌండ్లో ఇక్కడ ఒక స్టేడియం కావాలా, ఇంటర్నేషనల్ స్టేడియం కావాలా, అండ్ 8 లైన్ ట్రాక్ కావాలా, ఆ ట్రాక్లో మధ్యలో ఫుట్బాల్ ఆడాలా, దానికి మంచి ఫ్లడ్ లైట్స్తో కావాలని ఒక కోరిక ఉండే. కానీ గతంలో టీఆర్ఎస్ పాలనలో ప్రైవేటు రంగంలో చేసేసి షాపింగ్స్ పెట్టి పైసలు సంపాదించుకోవాలని అనుకున్నారు. తెలంగాణ అమ్మేసిరు, ఈ గ్రౌండ్ కూడా అమ్మేందుకు చూసారు. కానీ తెలంగాణ ప్రజలు, తెలంగాణ బిడ్డలు, మా యూత్ కాంగ్రెస్ వాళ్ళు జైలుకు పోయినారు. మా నర్సయ్య గారు 4 కలెక్టర్ వచ్చి చెప్పే వరకు బంద్ ఉన్నారు. అందరూ ఇంకా దీంట్లో పాల్గొని ఈ లైన్ కాపాడేందుకు Congress party, Olympics association and sports వాళ్ళు చాలా కాపాడినారు. నేను వచ్చినప్పుడు నామినేషన్లో నాకు అడిగినారు, సార్ మీరు ఏం చేస్తారంటే నేను కలెక్టర్ గ్రౌండ్లో మాకు స్టేడియం కావాలన్నాను. ఎస్ అన్న. నేను ఓడినా గెలిచినా దీన్ని చేసిస్తాను. నేను కలెక్టర్ గారికి, R&B department ధన్యవాదాలు చేస్తున్నాను. వాళ్ళు చెప్పగానే ఇవాళ టాప్ మోస్ట్ స్టేడియం 5.5 ఎకరాలు ఉంది. 5.5 ఎకరాల్లో ఇక్కడ ఒక స్టేడియం 8 లైన్స్తో సహా పక్కకున్న డ్వాక్రా బజార్లో అక్కడ INDOOR స్టేడియం 2.5 ఎకరాల్లో అక్కడ వాలీబాల్ అండ్ INDOOR స్టేడియం అక్కడ. ఇవి అన్నీ కూడా ఫౌండేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నెల లేకుంటే వచ్చే నెల ఎప్పుడు వచ్చినా ఈ రెండు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఫౌండేషన్ చేయబోతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే గ్రౌండ్లో ఫుట్బాల్ ఆడినారు, అప్పుడు ముఖ్యమంత్రి కాకముందు. ఆయన స్పోర్ట్స్లో ఇప్పుడు ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ, యంగ్ యూనివర్సిటీ అని 500 కోట్ల రూపాయలు బడ్జెట్లో ఇచ్చి 500 crores రాష్ట్రమంతా డెవలప్ చేయాలని అనుకుంటున్న సమయంలో మరి ఆయనే ఏ డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్ని మేము కంప్లీట్ చేసేందుకు ఆయనతోనే ఫస్ట్ ఇక్కడ ఫౌండేషన్ చేసి ఒక తెలంగాణలోనే ఒక మంచి స్పోర్ట్స్ ఇంకా ఇచ్చి కలిసిన అవసరం ఉన్న చోట ముఖ్యమంత్రి కాకుండా మాకు ఇచ్చిన నిధులు కానీ ఇంకా ఎక్కడన్నా కార్పొరేట్ కంపెనీస్తో కూడా పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను కామారెడ్డి స్టేడియంకు 8 crores ఇచ్చినాను. ఇప్పుడు దాంట్లో ఒకటి 1 crore 70 lakhs flood lights, మరి మిగిలిన స్టేడియంకు 8 కోట్లు. అది ఇంకా పాత స్టేడియంకే. ఇక్కడ కూడా చాలా పెద్ద ఎత్తున ఎస్టిమేట్స్ అన్నీ తయారైపోయిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర వెళ్ళి మా స్పోర్ట్స్ సంబంధించిన వాళ్ళందరినీ కూడా నా సెక్రటరియట్లో మీటింగ్ పెట్టించి, ఇదే కాకుండా ఇతర డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, ఇంకా అథ్లెటిక్స్, బాక్సింగ్స్, ఇవన్నీ కోచ్లు లేవు, వాళ్ళకు సరైన సౌకర్యం. దాని మీద కూడా స్పోర్ట్స్ కౌన్సిల్ వాళ్ళతో మన నిజామాబాద్ ఒలింపిక్స్ అండ్ అన్ని అసోసియేషన్లతో మీటింగ్ ఏర్పాటు చేసి ఈ నిజామాబాద్కు ఈ స్పోర్ట్స్ అని అంటే ఒక నిజామాబాద్ ఒక మోడల్ తిరిగా చేయాలని అనుకుంటున్నాను.